Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది దగ్గర పడింది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మెడ చుట్టూ కూడా ఉచ్చు బిగిసింది. ఏ క్షణంలోనైనా కానీ, అంటే 10 రోజుల, వారం రోజుల, 2 రోజుల, లేదనంటే నెల రోజుల అనేది మనం అంత క్లియర్ కట్గా చెప్పలేం. కానీ ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ప్రకారం చూసుకుంటే, ముఖ్యంగా సీనియర్ జర్నలిస్టులు కానీ, మీడియా అంతా కానీ, సోషల్ మీడియాలోనే కానీ ఏపీ లిక్కర్ స్కామ్ గురించి కొన్ని ఆధారాలు బయటపడ్డాయి. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే మేము చేశామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మీడియా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దీన్ని బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. మరి అది ఎప్పుడు జరుగుద్ది అనేది మనం అయితే అంత క్లియర్ కట్గా చెప్పలేం. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఏమి చిన్న విషయం ఏమీ కాదు. ఏదో గల్లీ స్థాయి నాయకులు, లేదనంటే ఏదో కార్పొరేటర్లు, లేదనంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు చేసినట్టు చేస్తే ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్ ఇంపాక్ట్ చూపెడుతుంది. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే వెంటనే కూడా మీడియాలో వచ్చే కథనాలు ఏంటంటే, ప్రజల్లో ఉండే నమ్మకం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి లోన పెట్టారు, చంద్రబాబు నాయుడు తప్పు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి లోన వేశాడు కాబట్టి ఆ కక్ష సాధింపు అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కావాలనే జగన్మోహన్ రెడ్డిని తప్పుడు కేసులో ఇరికించారనే ఒక అపవాద నింద అనేది పడుతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి అక్కడ ఉన్న అధికారులు, ఆ కేసులో ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల తిరిగిన వాళ్ళు, ఇలాంటి వ్యక్తులందరికీ తెలుస్తుంది. కానీ కింద ఉన్న ప్రజలకు తెలియదు కదా. ప్రజలకి నిజానిజాలు ఎప్పుడూ తెలియవు. ఎవరు ఏది చెప్తే అది గొర్రెల్లాగా నమ్మడం తప్పితే వాళ్ళకి ఎటువంటి నిజానిజాలు తెలియవు. వాళ్ళంతా కూడా లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళ బిజీ వాళ్ళకు ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్ పడుతుంది. కానీ పూర్తి సాక్ష్యాధారాలతో, ఒక ప్రశ్నకి 10 ఆధారాలతో, 10 సమాధానాలతో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కానీ, అంతకంటే ముఖ్యంగా సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏపీ లిక్కర్ స్కామ్ని విచారిస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా పగడ్బందీగా పక్కాగా ప్లాన్తో పూర్తి ఆధారాలన్నీ దొరికిన తర్వాత గవర్నర్ గారి అంగీకారం తీసుకొని, ఆయన అనుమతి తీసుకొని, అంతేకాకుండా కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారి అనుమతి తీసుకొని, మోదీ గారి అనుమతి తీసుకొని ఆ తర్వాత అరెస్ట్ చేయడం జరుగుద్ది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏపీ లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి చాలా కీలకం. తను ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు. చెప్పవలసిన వివరాలన్నీ కూడా కొంతవరకు నోరు విప్పాడని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే ముందు ఎంత నోరు విప్పకపోయినా కానీ తర్వాత పోలీసులు నోరు విప్పించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అంత ఈజీగా ఏం వదిలేరు. ఆయనతో పాటు గతంలో విజయసాయి రెడ్డి గారు కూడా ముఖ్యంగా విచారణకు హాజరయ్యారు. ఆయన కూడా కొంత ఇన్ఫర్మేషన్ చెప్పారు. మిథున్ రెడ్డి గారు కూడా విచారణకు హాజరయ్యారు, కొంత ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఇంకా వీళ్ళు కాకుండా రాజ్ కసిరెడ్డి పిఏ కానీ, ముఖ్యంగా భారతీ సిమెంట్స్కి సంబంధించిన డైరెక్టర్ కానీ, అందులో లెక్కలు, ముఖ్యంగా అందులో జరిగే లావాదేవీలు చూసుకునే కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, సజ్జల అవినాష్ రెడ్డి కానీ, లేదంటే ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన బంధుమిత్రుల్లో ఎవరైతే ఉన్నారో ఈ కేసులు ఇంక్లూడింగ్ వాళ్ళు కానీ, ముంబైకి సంబంధించిన కొన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కానీ, ఇలా దాదాపుగా 49 మందికి పైగా ఆల్రెడీ నిందితులుగా సాక్షుల కింద ఒక్కొక్కరు కూడా విచారణ సాగింది. ఈ విచారణలో ముఖ్యంగా ఎవరు చెప్పినా కానీ అంతిమంగా చివరగా జగన్మోహన్ రెడ్డి గారి పేరే వినిపిస్తుంది. ఆయన చెప్తేనే మేము చేసాము. నెల నెల కూడా 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపుల రూపంలో చెల్లించాము. ఎందుకు అని అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏంటంటే ప్రతి ఎన్నికలకి కూడా, అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఎంత డబ్బు పంచారు, ఎంత మద్యం పంచారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఈజీగా 50 నుంచి 80 కోట్ల వరకు ఖర్చు చేశారు. అది మద్యం రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు. ఎలా చూసుకున్నా కానీ సీట్లు గెలవడానికి 50 కోట్ల నుంచి 80 కోట్ల వరకు కూడా ఖర్చు చేశారు. కానీ అంత ఖర్చు చేసినా కానీ ప్రజలైతే తిరస్కరించారు, అది వేరే విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏపీ liquor scam నుంచి సంపాదించిన సొమ్మంతా కూడా ఎన్నికల రూపంలో ఎన్నికలు మళ్ళీ ఆయన గెలవడానికి ఒక పావు కింద వాడుకున్నారు. ఇప్పుడు చాలామంది కూడా ఈ 49 మంది నిందితులు కానీ సాక్షులు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్తున్నారట. ఇప్పటికే చాలామంది కూడా మీడియా అంతా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియదు. ఇప్పటికే కూడా ప్రతి ఒక్క విషయంలో ఎవరైతే ఇక్కడ విచారణకు వచ్చి హాజరై మాట్లాడారో వాళ్ళకి సంబంధించిన స్టేట్మెంట్లు అన్నీ కూడా రికార్డ్ చేసుకున్నారు, వాళ్ళ ఆధారాలన్నీ కూడా దొరికినాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఖాయం. కానీ అది వారం రోజుల్లో జరుగుద్దా, 10 రోజుల్లో జరుగుద్దా, నెల రోజుల్లో జరుగుద్దా, ఇంకా ఎక్కువ పడద్దని మనం చెప్పలేం. కానీ 100కి 100% సాక్ష్యాధారాలతో పట్టుకోవడానికి చూస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే అరెస్ట్ చేశారో అక్కడ సాక్ష్యాధారాలు దొరకలేదు. కేవలం ఆరోపణల నేపథ్యంలోనే 53 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఆ సింపతి బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే అదంతా తప్పుడు కేసు కాబట్టి చాలా వరకు వర్కౌట్ అయింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే కూటమి ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారంటే అది ఖచ్చితంగా కక్ష సాధింపు అని అంటారు. ఎందుకంటే గతంలో వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నదానికి వీళ్ళు డబుల్ అంటారు కాబట్టి అది ఖచ్చితంగా కక్ష సాధింపు అని అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఈసారి జైలుకు వెళ్తే ఆయన బెయిల్ దొరుకుతుందా, పర్మనెంట్గా జైల్లో ఉండిపోతారా లేదని చూడాలి. ఇందులో ముఖ్యంగా అవినీతి చేశారనే ఆరోపణ మీద ఆయన మీద బలమైన కేసులు అయితే నమోదవుతున్నాయి. ఇంకా ఇవి కాకుండా వేరే వేరే స్కాముల్లో మైనింగ్ కానీ, ఇసుక కానీ, ఇంకా వేరే స్కాములు, భూ కబ్జాలు కానీ, ఇలా రకరకాలుగా స్కాములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా వెతుకుతారు. కరెక్ట్గా ఇక్కడ దొరికిన తర్వాత, ఈయన అరెస్ట్ అయిన తర్వాత, జైలుకు వెళ్ళిన తర్వాత మిగిలిన కేసులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా యాడ్ అవ్వడం జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పర్మనెంట్గా జైల్లో ఉండే అవకాశం కూడా వస్తుంది. మరి ఎప్పుడు అరెస్ట్ అవుతారనేది చూడాలి. మరి ప్రస్తుతానికైతే మాత్రం ఆయన చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తుంది. ఒక రకంగా చెప్పాలనంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవిష్యత్తు కానీ, ముఖ్యంగా ఆయన కట్టుకున్న సామ్రాజ్యాలన్నీ కూడా కుప్పకూలిపోయే రోజైతే వచ్చింది. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి.